Welcome to Rupa's traditional kitchen. ఈరోజు పానీపూరి పూర్తి తయారీ విధానం చూపిస్తున్నాను. ముందుగా డొక్కలు తయారు చేసుకోవటానికి క్రిస్పీగా కనిపిస్తున్నాయి కదా, వీటికి రెండు కప్పుల గోధుమ రవ్వను, ఒక రెండు టేబుల్ స్పూన్ల మైదా పిండిని, ఒక కొంచెం సోడా గుండా ఈ మొత్తం మిశ్రమాన్ని నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాల పాటు కలుపుకుంటే బాగుంటుంది.
లూజ్ తీసుకోడు ఇవన్నీ.
దీనిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ టైట్గా పిండిని కలుపుకోవాలి. ఈ రవ్వతో రవ్వను కూడా పిండి రవ్వ మిశ్రమం బాగా కలవాలి. చూడండి, టైట్గా వచ్చింది కదా. దీన్ని ఒక పావు గంట సేపు కలుపుకున్న తర్వాత ఈ విధంగా తయారవుతుంది. దీన్ని చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని వాటిని ఒక పాలిథిన్ కవర్లో ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మొత్తం అన్నింటినీ కొంచెం ఆయిల్ వేసుకొని ఒక్కసారి ఈ విధంగా షేక్ చేసుకోవాలి. దా ఆ తర్వాత దీన్ని ఫోల్డ్ చేసుకొని తర్వాత ఈ ఉండలను ఒక్కొక్కటిగా ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న ఉండలు అన్నింటినీ కూడా పూరీలుగా తయారయ్యాయి కదా, వీటిని ఒక వెడల్పైన పాత్రలోకి తీసుకొని కాసేపు ఉంచుకున్న తర్వాత మరుగుతున్న ఆయిల్లో దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఈ విధంగా తయారవుతాయి. ఈ పూరీలు ఆయిల్లో వేసినప్పుడు దలసరిగా ఉండే భాగం పైకి వచ్చేటట్టు, తడిగా ఉండే భాగం కిందకి వచ్చేటట్టు వేసుకుంటే ఈ విధంగా బాగా పొంగుతాయి పూరీలు. ఇంతలో ధనియాలు, జీరా, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, ఒక వంతు కొత్తిమీర, రెండు వంతులు పుదీనా, కొంచెం సాల్ట్ వేసుకొని ఈ విధంగా పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పేస్ట్ను ఫిల్టర్లోకి వేసుకొని చింతపండు రసం కూడా వేసుకొని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవాలి. ఆ వేస్ట్ మొత్తం అంతటిని పక్కకు పెట్టుకొని అందులో రుచికి సరిపడినంత ఉప్పు, కొంచెం నిమ్మకాయ ముక్కలు, చాట్ మసాలా, కొత్తిమీర తరుగు అన్నింటినీ వేసుకొని శుభ్రంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నానబెట్టిన కొమ్ము శనగలు, బంగాళాదుంపలు రెండు ఉడికించుకొని బంగాళదుంపలు ముందుగా స్మాష్ చేసుకొని పానీకి తయారు చేసి పెట్టుకుని పుదీనా పేస్ట్ను, రుచికి సరిపడినంత కారం, ఉప్పు, ధనియా జీరా పౌడర్, కొంచెం ఉడకపెట్టుకున్న కొమ్ము శనగలను, కొత్తిమీర తరుగును, ఉల్లిపాయ తరుగును, పానీపూరి రసాన్ని, చాట్ మసాలాను వేసుకొని శుభ్రంగా కలుపుకోవాలి. ఈ మిశ్రమం రెడీ అయింది కండి. దీనిని పూరీల్లోనికి ఈ విధంగా స్టఫ్ చేసుకొని పానీపూరి వాటర్ని కూడా వేసుకొని తీసేసుకోవడమే. చాలా ఈజీ అండి. ప్రిపేర్ చేసుకోండి మీ ఇంట్లో మరి. ఇంతేనండి. Thank you.